Pawan Kalyan గారు అనే వ్యక్తి ఈ తరానికి దొరికినటువంటి గొప్ప నాయకుడు. ఆయన జీవిత అరంగేట్రం ప్రపంచానికి తెలిసింది ఒక చిరంజీవి గారి తమ్ముడుగానే తెలుసు. ఆయన మొదటి నుంచి కూడా ఈ సమాజం గురించి, ఈ దేశం గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేవాడు. ఆయన సినిమాల్లో కూడా ఏదో ఒక సందేశం ద్వారా ఈ ప్రపంచానికి తన యొక్క మనస్తత్వాన్ని, తన యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆయన ఈ సమాజం గురించి, ఈ దేశం గురించి, ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎంతగా తపన పడతాడో, ఎవరికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా సరే ఆదుకుంటాడు అనేది ఈ మధ్యకాలంలో ఎవరో చెప్తే తప్ప తెలియట్లేదు. ఆయన సంపాదించిందంతా కూడా ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే సేవ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇస్తానే ఉన్నారు. ఆయన కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతికి కూడా తెలియకుండా గుప్తధనాలు ఎన్నో కోట్ల రూపాయలు గుప్తధనాలు చేసిన వ్యక్తి pawan Kalyan గారు. ఎవరైతే అతని ద్వారా సహాయం పొందారో వాళ్ళు వచ్చి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, మీడియా ద్వారా మాకు ఇంత సహాయం చేశాడని చెప్పేదాకా ఆయన చేసిన సహాయం ప్రపంచానికి తెలియదు. ఆయన ఇట్లా చేశాను కూడా చెప్పుకోడు. ఆ విధంగా బార్డర్లో ఉన్నటువంటి సైనికుల సహాయ నిధికి కోటి రూపాయలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఎవరు ఏ ఆపద వచ్చినా సరే వెళ్దాం ఉన్న వాళ్ళకి కోట్లాది రూపాయలు ఇచ్చారు వ్యక్తి. ఆయన ఈ రోజున janasena party స్థాపించి ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, ప్రజల యొక్క బాధ్యత అవగాహన రాహిత్యాన్ని, అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి ఈ రాజకీయ దురంధం నుంచి రాష్ట్రాన్ని కాపాడని చెప్పి janasena party స్థాపించి ఈ రోజున కొన్ని కోట్ల మందికి ఆదర్శప్రాయుడయ్యారు. ఆయన ఈ రోజున ప్రజల గురించి ఆలోచిస్తూ, ప్రజల యొక్క కష్టాలను జీవిస్తూ, ప్రజల యొక్క హక్కుల్ని కాపాడుతూ, ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే ఉద్యమిస్తూ నేనున్నానని చెప్పి భరోసా ఇస్తూ ఈ రోజున రాజకీయాల్లో ఒక అరంగేట్రం చేశారు. అలాగే ఆయన ఈ రోజున నిరుద్యోగులకు గురించి కానివ్వండి, రైతుల గురించి కానివ్వండి, అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల గురించి, అన్ని కులాల గురించి, అన్ని మతాల గురించి ఆలోచించినటువంటి ఒకే ఒక వ్యక్తి pawan Kalyan గారు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఎంత దుష్పరిపాలన సాగుతూ ఉందో, ఇలాంటి వైసీపీ కబంధ హస్తాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడేది ఒక్కడే అని చెప్పేసి ఈ రోజున రాష్ట్రం అంతా కోడే కూస్తుంది. pawan Kalyan గారు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, pawan Kalyan గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలని చెప్పి రాష్ట్రం అంతా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ఒక కులం మతం అని లేకుండా, అలాగే యువత ముసలి వాళ్ళని లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా pawan Kalyan గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి డబ్బు మీద వ్యామోహం లేదు, పదవి మీద ఆశ లేదు. ఆయన కోరుకుంటే ఈ రోజున రాష్ట్రంలో కాదు దేశ విదేశాల్లో సైతం ఆయనకి దక్కని గౌరవ మర్యాదలు. కానీ అన్నీ వదిలేసుకొని ఎంతో మాట పడతా కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో కొనసాగుతున్నారంటే ఆయనకి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఈ రాష్ట్ర వైసీపీ కబంధ హస్తాల నుంచి కాపాడేది ఒక pawan Kalyan గారు అని చెప్పి రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి pawan Kalyan గారు ఒక ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని కాపాడతారని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు.